Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న భార్యాభర్తల ప్రేమ కథ అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం 43. అవసరం లేదు, నేను వెళ్ళగలను. అయినా మీరు లేట్ అవుతుందేమో, వెళ్ళండి అన్నది సమీరా. అతని ప్రవర్తన ఆమెకు చాలా కష్టంగా ఉంది. బాధతో ఆమెకి దుఃఖం పొంగుకొని వస్తుండగా అతని వైపు చూడకుండా బస్ స్టాప్కి వెళ్ళింది. అలా వెళ్తున్న ఆమెను చూసి అతడు భారంగా నిట్టూర్పు విడిచాడు. ఆ తర్వాత తను వెళ్ళవలసిన చోటికి బయలుదేరాడు. రాత్రి భోజనాలు అయ్యాక సమీర ఉదయ్ వచ్చాడా లేదా అని అతని ఇంటి వైపు చూసింది. ఆ ఇంటికి తాళం ఉండడం చూసి, సార్, ఉదయ్ పార్ట్ టైం జాబ్లో జాయిన్ అయినట్టున్నారు. డబ్బు కోసం ఎన్ని కష్టాలు పడుతున్నాడో కదా మనసులో వాపోయింది. రాత్రి పడుకునే ముందు రమణి కూడా ఉదయ్ ఇంటివైపు చూసింది. తను మాటలు అన్నందుకే అతడు ఆలస్యంగా వస్తున్నాడు అన్న గిల్టీ ఫీలింగ్ ఆమెకు కలిగింది. ఉదయం లేవగానే కాఫీ తీసుకుని వెళ్ళి అబ్బాయిని పలకరించాలి. ఎందుకు ఆలస్యంగా వస్తున్నాడో కనుక్కోవాలి. ఒకవేళ నా వల్లే అని తెలిస్తే అతని మనసు నొప్పించినందుకు సారీ చెప్పాలి. చిన్నవాడైనా మన వైపు తప్పు ఉన్నప్పుడు క్షమించమని అడగడంలో తప్పు లేదు కదా మనసులో అనుకుని మంచం మీద నడుము వాల్చింది రమణి. నిద్రపట్టక అటూ ఇటూ మంచంపై దొర్లుతున్న సమీరాను చూసి, సమీ, నీకు నిద్ర రావడం లేదా అంది రమణి. ఏంటో అమ్మా, ఈరోజు నాకు పక్క కుదరడం లేదు. ఇక నిద్ర ఎలా పడుతుంది బేలగా అన్నది. నీ ఆలోచనలు కుదురుగా ఉంటే పక్క అదే కుదురుతుంది. అప్పుడు కంటి మీదికి కునుకు అదే వచ్చి చేరుతుంది అన్న ఆమె, ఉదయ్ గురించి ఆలోచిస్తున్నావా ఆరగా అడిగింది. అబ్బే లేదమ్మా, అయినా అతని గురించి నేనెందుకు ఆలోచిస్తాను? నువ్వు అనవసరంగా ఏదేదో ఊహించుకోకు. అతను నాకు ఫ్రెండు మాత్రమే. అది కూడా నీ వల్లే స్నేహం చేయవలసి వచ్చింది. కొత్త సిటీ, అందరూ కొత్త వాళ్ళు, ఎవరో ఒకరు పరిచయం చేసుకోకపోతే ఎలా అని ఏదేదో చెప్పావు. తీరా నువ్వు చెప్పినట్టు విన్నందుకు మళ్ళీ నన్నే తిడుతున్నావు. ఇక మీదట నాకు ఫ్రెండ్స్ వద్దు, కొత్త పరిచయాలు వద్దు, నన్నిలా వదిలేయ్ చిరుకోపంతో తన తల్లిని విసుక్కుంది సమీరా. రమణి ఏమీ అనలేదు. ఏదో ఆలోచనలో ఉండిపోయింది. సమీరా నిద్రపోగా రమణికి నిద్రపట్టలేదు. మధ్యరాత్రి దాటాక ఉదయం వచ్చాడేమో వాళ్ళ ఇంటి తలుపు చప్పుడు విన్న రమణి లేచి కిటికీలో నుండి చూసింది. వచ్చింది ఉదయ్ అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత కానీ ఆమెకు నిద్రపట్టలేదు. కస్తూరి, అర్జున్ ఊరు వెళ్లడంతో ఆ రోజంతా అన్యమనస్కంతో గడిపింది అవని. చీకటి పడ్డాక కాల్ చెయ్యాలా వద్దా అనుకుంటూనే అర్జున్కి కాల్ చేసింది. అతడు కాల్ లిఫ్ట్ చేసి, ఆ చెప్పు ముక్తసరిగా మాట్లాడాడు.
అంత్యక్రియలు పూర్తి అయ్యాయా? ఈ మాట ఆమె నోటి నుండి చాలా సన్నగా వచ్చింది. ఆ ఇందాకే అతని నుండి పొడి సమాధానం వెలువడగా, మీరు అత్తయ్య ఎలా ఉన్నారు? ఏమైనా తిన్నారా? ఆరగా అడిగింది అవని. హమ్ అతి కష్టం మీద అనగలిగాడు అర్జున్. అతడు ఏడుస్తున్నాడని అర్థమైంది అవనికి. ఆమెకు కూడా దుఃఖం వచ్చింది. కళ్ళు తడితేరాయి. అయినా అతని ముందు బయటపడలేదు అవని. బాధపడకండి. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. మీరే ఇలా అయిపోతే ఇక అత్తయ్య పరిస్థితేంటి? తనని మీరే చూసుకోవాలి కదా అన్న అవని మామయ్యగారు వచ్చారా? అడిగింది. రారేమో అనుకున్నాను. చివరి నిమిషంలో వచ్చారు. ఇక్కడే ఉన్నారు. మీరు రాత్రి కూడా నిద్రపోలేదు. ఈ పూటైనా కాస్త నిద్రపోండి ప్రాధేయపూర్వకంగా చెప్పింది. అతడు మౌనం వహించాడు. అతని మౌనం చెప్పకనే చెప్పింది ఈ పూట కూడా అతనికి నిద్ర పట్టదని. అంత బాధలో ఉన్న అర్జున్ తో ఇంకేం మాట్లాడాలో అవనికి అర్థం కాలేదు. ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేసింది అవని. ఎందుకో తెలియదు ఆమె కళ్ళు కన్నీటి సాగరాలయ్యాయి. ఎంత అదుపు చేసుకుందామన్నా అవి ఆగకుండా ఆమె బుగ్గల మీదుగా జారాయి. బహుశా ఆమె అర్జున్ బాధని తన బాధగా భావించిందేమో! అతని మనోవేదన ఆమె మనసును చేరిందేమో! వాళ్ళ తనువులు వేరైనా మనసు ఒకటిగా మమేకమైందేమో! ఎంతైనా వాళ్ళు భార్యాభర్తలు. మూడు ముళ్ళ బంధంతో ఒకటయ్యారు కదా! ఆమెకు తెలియకుండానే అతని బాధని, కష్టాన్ని ఆమె ఫీలవుతోంది. అన్యోన్యమైన కాపురానికి ఇంతకు మించిన నిదర్శనం మరొకటి ఉండదు కదా! చాలాసేపు ఏడ్చిన అవని కళ్ళు తుడుచుకుని తన గదికి వెళ్ళకుండా బామ్మ గదికి వచ్చింది. ఆవిడకి ఒంట్లో కొంచెం నలతగా ఉండడంతో తోడుగా పడుకోవాలి అనుకుంది. ఆ గదిలో మరో మంచం లేకపోవడంతో నేలపైన చాప పరుచుకుని పడుకుంది అవని. ఉదయం లేవడంతోనే కాఫీ పెట్టింది రమణి. తను తాగకుండా మొదట ఉదయ్ కి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఒక కప్పు చేత్తో పట్టుకుని మెయిన్ డోర్ తీసి బయటకి రెండడుగులు వేసింది. తల ఎత్తి ఉదయ్ ఇంటివైపు చూసి నివ్వెరపోయింది. బాగా చీకటి పడ్డాకే కదా వచ్చాడు. మళ్ళీ ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళినట్టు? ఆమెకు అర్థం కాలేదు. ఇంట్లోకి వచ్చి సమీ లెగు కంగారు పడుతూ ఆమె భుజాలు పట్టుకుని కుదిపింది. ఆలస్యంగా నిద్రపోయిన సమీరకి తొందరగా మెలకువ రాలేదు. తల్లి పిలుపుకి ఆమె కుదుపుకి మెలకువ వచ్చింది. మూతలు పడుతున్న కళ్ళను బలవంతంగా తెరిచి ఏమైందమ్మా ఇంత పొద్దున్నే లేపుతున్నావ్? నిద్ర వస్తోంది. కాసేపు పడుకుంటాను వెలకిలా పడుకుని ఉన్న ఆమె పక్కకు ఒత్తిగిల్లింది. పడుకుంది చాలు కానీ లెగు ఉదయ్ అని రమణి చెప్తూ ఉండగానే ఆ ఉదయ్ కి ఏమైంది? కంగారు పడుతూ లేచి కూర్చుంది. కూతురు ప్రవర్తనకి మొదట విస్తుపోయిన రమణి నువ్వంత కంగారు పడవలసిందేమీ లేదు కానీ ఉదయ్ రాత్రి లేటుగా వచ్చాడు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు విచారవదనంతో సమీరను చూసింది రమణి.
అవునా? మనసులో అనుకున్న సమీర. ఆయన ఎక్కడికి వెళ్తే మనకెందుకు అమ్మా! పని వుండి వెళ్ళి వుంటారు. ఈ మాత్రం దానికి నన్ను లేపి మరీ చెప్పాలా? కూర్చొని వున్నది కాస్తా మళ్ళీ పడుకుంది సమీర. నువ్వు అన్నది నిజమే అనుకో. కానీ ఎందుకనో నా మనసులో ఏదో తెలియని భయం, గుబులు చేరిపోయాయి. అందుకే నీకేమైనా తెలుసేమోనని నీ నిద్ర చెడగొట్టాను. అతడు ఎక్కడికి వెళ్ళాడో, ఏం చేస్తున్నాడో నీకేమైనా ఐడియా వుందా? ఆఫీసుకి అయితే కాదు. ఎందుకంటే అతడు చేస్తున్నది గవర్నమెంట్ జాబు. ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఆఫీసు వుండదు. మరి ఎక్కడికి వెళ్ళినట్టు? ఏం చేస్తున్నట్టు? తన మనసులోని అనుమానాన్ని బయటపెట్టింది రమణి. అమ్మా! పొద్దున్నే అతని టాపిక్ మనకు అవసరమా? అతని లైఫ్ అతనిష్టం. ఎక్కడికైనా వెళ్తాడు. ఏమైనా చేస్తాడు. మనం ఎవరమని అతని జీవితంలో కలగజేసుకోవడానికి? ఇంత పొద్దుపోయేవరకు ఎక్కడికి వెళ్తున్నావ్? ఏం చేస్తున్నావని ఆరా తీయడానికి? విసుగ్గా అన్నది సమీర. అతడు నీ ఫ్రెండ్ అని చెప్పావ్. ఒక ఫ్రెండ్ గురించి తెలుసుకోవలసిన బాధ్యత నీకు లేదా? నడుముకు చేతులు పెట్టుకుని గుడ్లు ఉరిమింది రజని. ఇది మరీ బాగుంది. స్నేహభావంతో అతని మంచి చెడ్డలు తెలుసుకునే పనిలో నేనున్నప్పుడు నువ్వేమన్నావ్? అబ్బాయిలతో నీకు కబుర్లేంటి? నీ హద్దుల్లో నువ్వుండు అన్నావ్. నన్ను అతన్ని గట్టిగా మందలించావ్. ఇప్పుడు అతడు ఏదో కష్టాల్లో వున్నాడని నీకు అనిపించగానే స్నేహధర్మం గురించి మాట్లాడుతున్నావ్. అసలు ఎలా అమ్మా నిన్ను అర్థం చేసుకునేది? నెత్తికి చేతులు పెట్టుకుంది సమీర. నువ్వు నన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నాకేమీ బాధలేదు. కానీ ఉదయ్ నన్ను అపార్థం చేసుకున్నాడు. అందుకే బాధపడిపోతూ ఇంటికి కూడా సరిగ్గా రావడం లేదని నాకు అనిపిస్తోంది. ఏం వండుకుంటున్నాడో, ఏం తింటున్నాడో పాపం. ఎలాగైనా ఈ రోజు అతన్ని ఆఫీస్ దగ్గరనైనా సరే కలిసి విషయమేమిటో కనుక్కో. లేదంటే నాకు మనశ్శాంతి వుండదు. అసలే అతనికి కుటుంబం ఎక్కడో ఊర్లో వుంది. ఇక్కడ ఒంటరిగా వుంటున్నాడు. ఇరుగూ పొరుగూ అన్నాక ఎవరికి ఏం జరిగినా, ఎలాంటి కష్టాల్లో వున్నా ఆదుకోవడం మన బాధ్యత కదా! అన్నది రమణి. అమ్మా! నువ్వు మళ్ళీ మొదటికి రాకు. నాకు క్లాస్ పీకకు కోపగించుకుంది సమీర. అలా అయితే ముందు అతని విషయం తెలుసుకో అన్న ఆమె కాఫీ తాగడానికి వెళ్ళింది. బాబోయ్! ఈ మమ్మీలుంటారే ఆఫీసులో బాస్కి ఏమాత్రం తీసిపోరు. ఇటు ఇంట్లోనూ అటు ఆఫీసులోనూ మాకు తప్పడం లేదు ఈ మధ్యల దరువు అసహనంతో అనుకున్న సమీర లేచి ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళింది. ఆఫీస్ కి వచ్చిన సమీర మేనేజర్ ని కలిసి మళ్ళీ లోన్ గురించి మాట్లాడింది. ఉదయ్ అడిగినంత లోన్ ఇవ్వడానికి అతడు నిరాకరించాడు. సరే ఆ మాత్రమైనా త్వరగా ఇప్పించాలి అనుకున్న ఆమె ఉదయ్ ని లంచ్ లో కలవమని మెసేజ్ పెట్టింది. అతడు పని ఒత్తిడిలో వుండి చూసుకోలేదు. అతని కోసం ఎదురుచూస్తూ వున్న సమీరకి అతని నుండి ఫోన్ కానీ, మెసేజ్ కానీ రాలేదు. దాంతో ఆమె లంచ్ బ్రేక్ అయిపోవస్తుండగా ఉదయ్ కి కాల్ చేసింది.
తింటున్న అతడు డిస్ ప్లేలో ఆమె పేరు చూసి కాల్ లిఫ్ట్ చెయ్యలేదు. కాస్సేపటికి మళ్ళీ చేసింది సమీర. ఇక తప్పదు అనుకున్న అతడు కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అతడు అన్న ఆ హలోలోనే కనిపించింది ఆమెకు బోలెడంత విసుగు. ఆమె బాధపడింది. ఆ బాధని మనసులోనే దాచి ఉదయ్ గారూ! మిమ్మల్ని నేను డిస్టర్బ్ చెయ్యడానికి కాల్ చెయ్యలేదు. మీ లోన్ విషయం మాట్లాడడానికి చేశాను అన్నది. అవునా! అయితే నేను అడిగిన అంత లోన్ ఇవ్వడానికి మీ మేనేజర్ ఒప్పుకున్నాడా? అతని మాటల్లో ఉత్సాహం ఆమెకు తెలిసింది. సారీ అండీ! నేను చాలా ట్రై చేశాను. కానీ మీరు అడిగినంత ఇవ్వడం కుదరదని మా మేనేజర్ ఖరాఖండిగా చెప్పారు అనగానే. అవునా? నీరసపడిపోయాడు. మీరు బాధపడకండి. మిగతా దానికోసం మరో విధంగా మనం ప్రయత్నిద్దాం. ప్రస్తుతానికి ఈ అమౌంట్ అయినా త్వరగా వచ్చేలా చూస్తాను. కుదిరితే మీరు మీ ఆఫీసులో ఓ గంట పర్మిషన్ తీసుకుని రండి, మేనేజర్ తో మాట్లాడుదురుగాని అన్నది. ఈరోజే రావాలా? రేపు వస్తే కుదరదా? రిస్ట్ వాచ్ లో టైమ్ చూసుకుని అన్నాడు ఉదయ్. అతనికి అర్జెంటుగా చేయవలసిన వర్క్ ఒకటి మిగిలి వుంది. రేపు మా మేనేజర్ లీవ్ పెడుతున్నారు. అందుకని మీరు ఈరోజు వస్తే బాగుంటుంది. లేదంటే 2 రోజుల తర్వాత అయినా ఫరవాలేదు. ఉదయ్ కాసేపు ఆలోచించి ఓ హాఫ్ ఎన్ అవర్ లో వస్తాను అనేసి కాల్ కట్ చేశాడు. ఆ తర్వాత లోన్ అప్లై చేయడానికి కావలసిన పేపర్స్ తీసుకుని సమీర దగ్గరికి వచ్చాడు. అతన్ని చూడగానే సమీరకు చాలా బాధేసింది. సరిగ్గా నిద్రలేదు. భోజనం కూడా చేసినట్టు లేదు. ఉదయ్ ముఖం పీక్కుపోయి వుంది. ఇటువైపు రండి అని ఉదయ్ ని మేనేజర్ క్యాబిన్ కి తీసుకెళ్ళింది. మేనేజర్ కి పరిచయం చేసింది. తర్వాత వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. మేనేజర్ చెప్పినట్టుగా పర్సనల్ లోన్ తాలూకు ప్రాసెస్ అంతా పూర్తి చేశాడు ఉదయ్. Don't worry Uday! Sameera చెప్పినందుకైనా మీ లోన్ త్వరగా శాంక్షన్ చేస్తాను అన్నాడు అతడు. Thank you sir అని చెప్పి ఆ క్యాబిన్ లో నుండి బయటికి ఉదయ్ వస్తుంటే అతని వెనకాల వచ్చింది సమీర. ఉదయ్! మీతో కొంచెం మాట్లాడాలి. సాయంత్రం కుదురుతుందా? ఆమె అతన్ని సూటిగా చూస్తుంటే అతని చూపులు ఆమె చూపుల్లో చిక్కుకున్నాయ్. ఆమె తనని బాగా మిస్ అవుతోందని అతనికి అర్ధమైంది. ఏమనుకున్నాడో కానీ అలాగే ఆఫీస్ అయిపోగానే వస్తాను. నువ్వు రెడీగా వుండు అన్న అతడు తన ఆఫీస్ కి వచ్చాడు. పెండింగ్ వర్క్ అంతా ఫాస్ట్ గా కంప్లీట్ చేశాడు. ఆఫీస్ టైమ్ అయిపోగానే సమీర కోసం వచ్చి ఆమె పనిచేస్తున్న బ్యాంక్ దగ్గర నిల్చున్నాడు. సమీర కూడా తన పనులు ఫాస్ట్ గా చేసుకుని వచ్చింది. ఆమె బైక్ ఎక్కగానే ఎక్కడికి వెళ్దాం? అన్నాడు అతడు.
నిన్న వెళ్ళిన చోటికి వెళ్దాం అంది. అతడు తల ఆడించి ఆమెను పార్క్ కి తీసుకుని వచ్చాడు. నిన్న కూర్చున్న చోటనే కూర్చున్నారు వాళ్ళిద్దరూ. ఇప్పుడు చెప్పు నన్నెందుకు కలవాలి అన్నావ్? ఆమెను అడిగాడు. అతని సూటి ప్రశ్నకి ఆమె తడబడింది. మీరెందుకు నన్ను పూర్తిగా అవైడ్ చేస్తున్నారు? బేలగా అతన్ని చూసింది. నేనా? అబ్బే లేదే నాలుక చప్పరించాడు. మరి ఎందుకని తప్పించుకుని తిరుగుతున్నారు? ఉక్రోషపడింది సమీర. నేనెక్కడ తిరిగాను? పని వుండి వెళ్తున్నాను. అలా అయితే కాల్ చేసి అయినా మాట్లాడొచ్చు కదా అలక చూపించింది అతనిమీద. చూస్తూనే వున్నావు కదా బిజీగా వున్నాను పెదవి విరిచాడు ఉదయ్. మీరు అన్నింటికీ సమాధానాలు రెడీగా పెట్టుకున్నట్టున్నారు ఆమె చిరుకోపం చూపించింది. ఊహుం ఉదయ్ దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలాడు. కథ కొనసాగుతుంది.